And you're watching News twenty-four.
Nagarjuna Sagar రెండు తెలుగు రాష్ట్రాలకి జీవదాయిని. సాగర్తో పాటు మరెన్నో అందాలు, ఇంకెన్నో విభిన్న సంస్కృతులు ఈ ప్రాంతంలో నెలవై ఉన్నాయి. అలాంటి విశేషాలన్నీ ఈనాటి ప్రత్యేక కార్యక్రమంలో తెలుసుకుందాం.
సాధారణంగా మనుషులు పాములను చూస్తే ఆమడ దూరం పరిగెత్తుతారు. కానీ నాగార్జున సాగర్లో ఉన్న నూతికుర్తి శ్రీనివాస్ అలియాస్ ఉంగరాల శ్రీనివాసుగా పిలువబడే వ్యక్తి పాములు, మొసళ్ళు కనిపించినా సమాచారం అందించినా వాటి కోసం పరిగెత్తుతాడు. పర్యావరణ పరిరక్షకుడు, వన్యప్రాణి సంరక్షకుడుగా ఈ శ్రీనివాసు దాదాపు పదిహేను సంవత్సరాలుగా నాలుగు వందల పాములను పట్టుకుని వాటిని అటవీ ప్రాంతంలో వదిలిపెట్టాడు. ఈ శ్రీనివాసు వృత్తిరీత్యా సివిల్ కాంట్రాక్టర్ అయినా చిన్ననాటి నుంచి జంతు ప్రేమికుడు కావడంతో సాగర్ అటవీ ప్రాంతంలో ఉండగా నిత్యం పాములు, మొసళ్ళు, కొండ చిలువలు ఎలాంటి జంతువులనైనా ఇట్టే పట్టేసి ప్రజల భయాలను దూరం చేస్తాడు.
కాంట్రాక్ట్గా చేస్తున్నాను. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ డ్యామ్ డివిజన్లో కూడా సివిల్ కాంట్రాక్ట్ చేస్తున్నాను నేను. నాకు పాముల పట్టు అనేది ఒక హాబీ. పాముల పట్టమే కాకుండా ప్రకృతిలో అంటే చెట్లను నరకడం కానీ, పక్షులను చంపడం కానీ, మిగిలిన ఏమన్నా ఇలాగా వాటికి హాని చేస్తే కొంచెం మాకు ఇబ్బందికరంగా అనిపిస్తుంది మాకు. అందుకని చెప్పేసి వాటిని చంపకుండా వాటిని రక్షిస్తూ ఉంటాము. ఒక గత పదిహేను సంవత్సరాల నుంచి అదే చేస్తుంటాం మేము. దాంతోపాటు ఈ మొసళ్ళు కానీ, కొండ శిలువలన్నా, పాములన్నా ఏమన్నా కానీ వాటిని ఒక సేఫ్టీ ప్లేస్ పట్టుకుని సేఫ్టీ ప్లేస్లో వదిలేస్తుంటాము.
ఉంగరాల శ్రీనివాస్ అనగానే అందరికీ పాముల శ్రీనివాసుగా బాగా సుపరిచితుడు. నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ అటవీ ప్రాంతంలో ఉండగా అక్కడ ఉద్యోగుల నివాసం కోసం హిల్ కాలనీ, పైలాన్ కాలనీలు ఏర్పాటు చేశారు. దాదాపు పదిహేను వేల మంది జనాభా నివాసం ఉంటున్నారు. అక్కడ నిత్యం పాములు, తేళ్లు, విషపూరిత సర్పాలు, జంతువులు ప్రత్యక్షమవుతూ ఉంటాయి. వాటి నుండి అందర్నీ రక్షించి, అందరి నుంచి జంతువులను, పాములను రక్షించి వాటిని అటవీ ప్రాంతంలో వదిలిపెడతాడు. ప్రజలకు పాముల గురించి, వాటి రక్షణ గురించి వారికి వివరిస్తాడు. ఇలా అందరినీ వన్యప్రాణుల నుంచి రక్షించడమే కాకుండా అటవీశాఖ వారికి కూడా ఈయన సహాయం అందిస్తాడు. సమాచారం అందుకున్న వెంటనే ఎలాంటి పెద్ద పాములనైనా చిటికలో పట్టేస్తాడు. పెద్ద పెద్ద త్రాచుపాములను సైతం చిన్న కర్ర మొక్కతో ఆడించి వాటిని పట్టుకుని ప్రజలకు వాటి గురించి, వాటి పట్ల ఎలా మసులుకోవాలో అందరికీ సూచనలు ఇస్తాడు. సాగర్లో పాములు కనబడిన వెంటనే అందరికీ గుర్తొచ్చేది ఉంగరాల శ్రీనివాస్. పాములను చంపడం వలన ఎలాంటి ప్రయోజనం లేకపోగా వాటిని చంపడం పర్యావరణానికి హాని కలిగించడమే అంటారు శ్రీనివాస్. సాగర్లో స్థానిక బీసీ సంక్షేమ పాఠశాలలో కూడా ఎన్నో పాములను పట్టి వాటి గురించి, పర్యావరణం గురించి విద్యార్థులకు అవగాహన సదస్సులను సైతం నిర్వహిస్తాడు.
పాములను చంపడం వలన రానున్న భావితరాల వారికి పాముల బొమ్మలను మాత్రమే చూపించగలమని ఆయన అంటారు.
తెలియదు కానీ దీన్ని తెలుసుకుంటుంది. పలసాగిన తర్వాత అది మింగటం స్టార్ట్ చేస్తుంది. మింగిన తర్వాత ఈ చెట్టును దీన్ని చుట్టుకుని అరగ తీసుకుని ఒక వారం రోజుల వరకు తిండి లేకుండా ఉండగలుగుతుంది. మనకి మనకున్న వాటిలో అత్యంత బలమైనది కూడా ఇది. రెండవది, మనకున్న పాములు ఇంకా కొన్ని ఉన్నాయి. తాసు పాము అని, జరుగొడ్డు, కట్ల పాము, రక్త పింజర, కొంతమంది మట్టి పాము అంటారు, మట్టి పాము. వీటిల్లో చెట్టేడు పాము, వీటిల్లో చెట్టేడు పాము ఒకటి, రక్త పింజర ఒకటి, కట్ల పాము ఒకటి తాసు పాము కన్నా డేంజరస్. ఇవి కరిచి అంటే చాలా కేర్ఫుల్ గా ఉండాలా. ఇమీడియట్ గా మన హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదే తాసు పాము అయితే ఒక టైం అని ఉంటుంది దానికి. మనం ఏ పాము కరిచినా కానీ కరిచిన వెంటనే కంగారు పడకుండా కట్లు కట్టుకుని మన హాస్పిటల్కి వెళ్తే మనం సేవ్ సేవ్ అవ్వగలుగుతాం మనం. రెండవది, వీటంతటి వీటి ఇవిగా ఎవరి మీద కూడా అటాక్ చేయవు. వాటికి ప్రాణహాని కలుగుతుంది అని అనిపించినప్పుడు వాటి ప్రాణరక్షణ నిమిత్తం అవి అటాక్ చేస్తాయి తప్పించి వీటి ఇవిగా వచ్చి కరిసే అవకాశం లేదు. కాబట్టి అందరికీ చెప్పండి, సాధ్యమైనంత వరకు వీటిని చంపకుండా వీటిని రక్షించుకుందాం మనం. ఎక్కడ ఏ పాము ఉన్నా కానీ మనం పట్టుకుందాము, వాటిని రక్షించుకుందాం. రెండవది, ఇది మన అటవీ ప్రాంతం. ఇదంతా ఈ నాగార్జున సాగర్ అంటే ఒకప్పుడు మొత్తం అటవీ ప్రాంతం. ఇప్పుడు జనావాసాలు వచ్చినాయి. జనావాసాలు వచ్చిన వల్ల ఇళ్ళన్నీ పెరిగినాయి, జనాలు జనాలు
ఈయన పాములను పట్టడం చూసి మునుగోడు అటవీశాఖ అధికారులు సైతం ఈయన్ను స్నేక్ క్యాచర్గా కూడా నియమించుకున్నారు. సాగర్లో అటవీ భూములు ఉండటంతో పాములు, జంతువులు నిత్యం ఇళ్లలోకి రావడం వల్ల అందరూ కంగారు పడి వాటిని చంపుతున్నామని, కానీ శ్రీనివాస్ ఉండడం వలన పాములు, జంతువులు కనపడిన వెంటనే సమాచారం అందించడం వలన వాటిని ఆయన పట్టుకుని తీసుకెళ్లి అటవీ ప్రాంతంలో వదిలిపెడుతుండటం వలన కాలనీవాసులందరం నిశ్చింతగా ఉండగలుగుతున్నామని కాలనీవాసులు అంటున్నారు.
వాళ్ళు కూడా సాయంగా హెల్ప్ఫుల్గా ఉంటానని చెప్పేసి అందరికీ, అంటే ముందుగా ముందు తరాలు కూడా ఈ పాములు చంపకుండా పో చంపకుండా పోతే ఇంకా మన పేపర్లో కానీ పుస్తకాల్లో కానీ లేకుంటే మన టీవీలోని ఇది బొమ్మ, ఇది పాము అంటే ఇది ఎలా ఉంటుంది, ముసలంటే ఎలా ఉంటుంది అని చూపించుకుంటూ పోతాము. అలా కాకుండా మన భావితరాలకు కూడా ఇవి చూపించుకోవాలనుకుంటే వీటిని చంపకుండా చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
చెప్పు డిపార్ట్మెంట్.
మేము సాగర్లో ఉంటాం చెప్పండి.
నా పేరు కె విష్ణు, సాగర్లో ఉంటాము. ఇది అడవి ప్రాంతం కాబట్టి అనేక పాములు, కొండ చిలువలు, పెద్ద పెద్ద కొండ చిలువలు, త్రాసుపాములు ఇట్లా వచ్చి ఇళ్లలో చొరబడి ఉంటాయి. అందుకు ఉంగరాల సీన నాకు ఫోన్ చేస్తే తక్షణం వచ్చి దాన్ని పట్టుకొని అటవీ ప్రాంతం అటవీ ప్రాంతంలో వదిలిపెట్టి సురక్షితంగా అటవీ ప్రాంతంలో వదిలిపెడతాడు. అందుకు మాకు ఏ భయం లేకుండా నిశ్చయంగా ఉన్న ఉన్నాము. ఏ టైం ఎంత అర్ధరాత్రి అయినా కానీ ఎమ్మటే స్పందిస్తాడు. స్పందించి దాన్ని పట్టుకొని అడవిలో వదిలిపెడతాడు.
ఈ విధంగా మన స్నేక్స్ కానీ, కొండ శిలువలు కానీ, లేకుంటే మన ముసళ్ళు కానీ పడుతూ ఉంటాం కాబట్టి మనకి చుట్టుపక్కల తండాల నుంచి వాటి నుంచి కూడా మన ఫోన్లు వచ్చి చెప్తూ ఉంటారు. వారితో మేము ఫారెస్ట్ వాళ్ళ సహకారంతో వెళ్ళి వాటిని పట్టుకొని సేఫ్టీ ప్లేస్ వదిలేస్తుంటాము. ఇవన్నీ తెలిసిన తర్వాత ఫారెస్ట్ వాళ్ళు కూడా మనకి ఇంటిమేట్ చేస్తుంటారు. ఇంటిమేట్ చేసి కొంచెం నా హెల్ప్ తీసుకుంటుంటారు. మన సహకారంతో, వాళ్ళ సహకారంతో నేను కూడా వెళ్ళి వాటిని రక్షించి వాటిని సేఫ్టీ వదిలేస్తుంటాను. రీసెంట్గా మన మునుగోడులో మునుగోడు డిఎఫ్ రేంజ్ ఆఫీసర్ కూడా ఈ విధంగా తీసుకుని ఒక హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో మనల్ని దాంట్లో సేఫ్టీ దాంట్లో తీసుకున్నారు. వాళ్ళకి వాళ్ళ స్నేక్ క్యాచెస్ విషయంలో తీసుకున్నారు.
స్నేక్.
వాళ్ళు కూడా సాయంగా హెల్ప్ఫుల్గా ఉంటానని చెప్పేసి అందరికీ, అంటే ముందుగా ముందు తరాలు కూడా ఈ పాములు చంపకుండా పో చంపకుండా పోతే ఇంకా మన పేపర్లో కానీ పుస్తకాల్లో కానీ లేకుంటే మన టీవీలోని ఇది బొమ్మ, ఇది పాము అంటే ఇది ఎలా ఉంటుంది, ముసలంటే ఎలా ఉంటుంది అని చూపించుకుంటూ పోతాము. అలా కాకుండా మన